చౌటకూరు మండలం కోర్పోల్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బచ్చిగూడెం సునీత ప్రవీణ్ రెడ్డి ఇంటింట ప్రచారం. ఈ సందర్భంగా బుచ్చిగూడెం సునీత ప్రవీణ్ రెడ్డి మాట్లాడుతూ రైజింగ్ కోర్పోల్ 2030 పేరుతో కోర్పోల్ గ్రామ అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమన్నారు. ప్రజల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. ప్రజలతో కలిసి గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్తామన్నారు. ఈ ఎన్నికల్లో తమకు అవకాశం ఇచ్చి బ్యాట్ గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే ఎల్లప్పుడూ తాము ప్రజలకు రుణపడి ఉంటామని వాళ్ళు తెలిపారు. తమ అమూల్యమైన ఓటును సునీత ప్రవీణ్ రెడ్డిలకు బ్యాట్ గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని వారు గ్రామస్తులను కోరారు. ప్రచార కార్యక్రమంలో రాజ్ కుమార్, వెంకట్రెడ్డి, ముకుందం, మోహన్, దేవేందర్, రమేష్, మల్లేశం, ప్రవీణ్, జోగినాథ్, మచ్చేందర్, నగేష్, మహేశ్వర్ రెడ్డి మరియు మహిళలు, యువకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నీకే ఇస్తున్నాం ఇది అప్పటిదాకా చూసుకోవడానికి. ఆడ పోయినాక వాళ్ళు వేరేది ఇస్తారు. ఇక మేము గెలిస్తే ఏం చేస్తాం అనేది రాసిస్తున్నాం. నోటి గెలిచిన నెల రోజులలో నీళ్ళ సమస్య అందరికీ ఉంది కదా. నెల రోజులలో పాత బోర్లలో మోటార్ లేకపోతే అయినా నీళ్ళ సమస్య తీరుతారంటే ఇక ప్రభుత్వం నుంచి బోర్లు వేయడానికి ప్రయత్నం చేస్తాం. డబ్బులు లేకపోతే సొంత డబ్బులతోటైనా బోర్లు వేసి నీళ్ళ సమస్య అయితే తీరుస్తాం. సార్ అందరం పిల్లల మీద నిలబడ్డాం. కృష్ణ అన్న కూడా ఉన్నాడు, మన వార్డు మెంబర్ కాబట్టి అన్న కూడా రెడీ ఉన్నాడు చేయడానికి. అట్లా ఇట్లాంటి మంచి పనులన్నీ ఇలా రాసిస్తున్నాం. ఒకసారి మీ పిల్లలు ఉంటే చదివి ఈ సర్పంచ్కి నీ ఓటు అవుతుంది, గుర్తుపెట్టుకో. గ్యాస్ పొయ్యి గుర్తు వార్డు మెంబర్కు, బ్యాట్ గుర్తు సర్పంచ్కు, ఇక రెండు గుర్తులకి వేయాలి. వేస్తే చిన్న మల్లన్న చెప్తాడు మీకు, మేము అన్న కూడా మనతోటే ఉంటాడు కాబట్టి.
యువత అందరూ బలపరిచిన మన బచ్చిగూడెం సునీతా ప్రవీణ్ రెడ్డిని కొర్పోల్ యువ నాయకులు అందరూ కలిసి బలపరచడం జరిగింది. అలానే కుల మతాలకు అతీతంగా మన బచ్చిగూడెం ప్రవీణ్ రెడ్డి ఏంటంటే గ్రామాభివృద్ధికి యువకులకు ఎంత అవసరము, యువకుల తోడ్పాటు గ్రామాభివృద్ధిలో కీలకం కాబట్టి గ్రామాభివృద్ధిలో మెయిన్ సమస్య వస్తే డ్రైనేజ్, వాటర్ ఇరిగేషన్, మురికి కాలువలు, గంధకాల సమస్య, ఇది మెయిన్ 100% ఇది సమస్య కొర్పోల్లో. గత 20-30 సంవత్సరాల నుంచి ఈ సమస్యలు ఉన్నాయి. దాదాపు కొర్పోల్లో 3 వాటర్ ట్యాంకులు, ఒక మినిమం 2,50,000 వాటర్ కెపాసిటీ ఉన్న వాటర్ ప్రాబ్లం సాల్వ్ అవుతలేదు. దాని ఏంటంటే మెయిన్ ఇష్యూ దాని వాటర్ చెక్ వాల్స్ కానీ అక్కడ ప్రాబ్లం ఉండడం వల్ల ఇది వాటర్ అనేది సమస్య తీరట్లేదు.
మెయిన్ మరియు సీసీ రోడ్లు, కొన్ని మెయిన్ డ్రైనేజ్ వ్యవస్థను అభివృద్ధి చేస్తాం. మన బ్యాట్ మా
నమస్కారం ప్రెస్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ. ఈరోజు కొర్పోల్ యువత మొత్తం కూడా సునీత ప్రవీణ్ రెడ్డి గారి పైన ఉన్నది. యువత మొత్తము ప్రతి వార్డులో సమస్యలు అనేటివి ఎప్పటికీ ఉంటున్నాయి. ఇంతకుముందు ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం కానీ ఆ సమస్యలు సర్పంచ్ గెలిచిన అభ్యర్థులు ఎవ్వరు కూడా హామీలు అనేటివి మేనిఫెస్టో చూపిస్తారు కానీ అంత పూర్తిగా ఉంటున్నాయి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో యువత మాత్రం అంతా ఒకటై సునీత ప్రవీణ్ రెడ్డి గారి పైన మొగ్గు చూపడం జరిగింది. 12 వార్డు అభ్యర్థులను మొత్తం నిలబెట్టడం జరిగింది. ఈసారి మాత్రం కొర్పోల్ యువత కానీ పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ గ్రామం అభివృద్ధి కోసం చూస్తున్నారు. ఈ తరుణంలో భారీ మెజార్టీతోని ముందుకెళ్ళి సునీత ప్రవీణ్ రెడ్డిని గెలిపేయాలని యువత ముందుకొచ్చింది. ప్రతి ఒక్క సమస్య పైన ఉన్న మేనిఫెస్టోలు ఉన్నాయి 100% నెరవేరుస్తానని తన గ్రామ పంచాయతీ తరపు నుంచి గెలిచినాక వచ్చిన ఫండ్ కూడా మొత్తం ప్రజలకి ఖర్చు పెడతా అని చెప్పేసి చాలా సందర్భాల్లో ప్రచారంలో చెప్పడం జరిగింది. దీనిపైన ప్రజలంతా ఆసక్తిగా చూపెట్టి దీనిపైన బ్యాట్ గుర్తుకు ఓటు వేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు సహకరించాలని అనుకుంటున్నాను.
ప్రజలకు అందరికీ నమస్కారం. నా పేరు బచ్చిగూడెం సునీత ప్రవీణ్ రెడ్డి. మన ఊళ్ళో చాలా వరకు అయితే వాటర్ సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది, రోడ్డు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చాలా వరకు ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క సమస్య ఉంది. మేము ఈ 10 రోజులల్లో చాలా సమస్యలను విన్నాము. మేము తెలుసుకుంది కొంత అయితే, మేము వాళ్ళ ఇంటి నుంచి తెలుసుకుంది ఇంకా కొన్ని సమస్యలు. ఒంటరి మహిళలకు పింఛన్ రాకపోవడము, అట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి అందరూ బ్యాటు గుర్తుకు ఓటేయండి. ఒక యువతరం ముందుకొస్తే ఊరు బాగుపడుతుందని ఒక ఉద్దేశంతోనైతే మేము ముందుకు వస్తున్నాం. కాబట్టి అందరూ ఓటేసి బ్యాటు గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపియండి. మేమందరం ప్రతి ఒక్కరి సమస్య తీరుస్తాము. నీటి సమస్య అయితే మేము గెలిచినాక ఒక 4 నెలల లోపు అయితే ఎండాకాలం వచ్చేసరికి అయితే నీటి సమస్య అయితే తీరుస్తాము. తర్వాత పిల్లలకు, చిన్న పిల్లలకు స్కూల్కి వెళ్ళి వచ్చినాక ట్యూషన్స్ లేవు, సరిగ్గా స్కూల్లో కూడా సరిగ్గా లేదు, వాటరు సమస్య ఉంది స్కూల్లో, మళ్ళీ వాళ్ళకి సరిగ్గా టాయిలెట్స్ లేవు పోవడానికి, అసలు అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందుకే స్కూల్ కూడా మనం బాగు చేసుకుందాం, పిల్లలకు ట్యూషన్స్ పెట్టిద్దాం, సరైన టైంకి ట్యూషన్స్ పెట్టించి, మన దగ్గర చాలామంది చదువుకున్న యువకులు ఉన్నారు, యువతులు ఉన్నారు, వాళ్ళని పిలిపించి వాళ్ళతో పాటు పిల్లలకు అందరికీ ట్యూషన్ పెట్టించి, కావాలంటే మేము కూడా ట్యూషన్కి వెళ్ళి ట్యూషన్స్ చెప్తాము. మేము కూడా ఖాళీగానే ఉంటాం కాబట్టి అందులో మేము కూడా పాలు పంచుకుంటాము. కాబట్టి అందరూ బ్యాట్ గుర్తుకు ఓటేయండి. ఇంత మంచి అవకాశాన్ని.
ప్రజలకు నమస్కారం. ముందుగా నా ఈ ప్రయాణంలో 10 రోజుల నుంచి నన్ను నమ్మి నా వెంట నడుస్తున్న ప్రతి ఒక్క యువకులకి, పెద్దలకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటివరకు మేము ముందు రాజకీయాల్లో ఉండి ఏదో చేసినాం, మాకేదో మా father, god fathers, land lords ఉండి ఏదో సాయం చేసిరని అట్లా కాకుండా ఓన్లీ చదువుకున్న యువత రాజకీయంలోకి వస్తే ఒక ఊరును ఎన్ని రకాలుగా మార్చొచ్చో అవగాహన ఉంది. ఇతని వెంట పోతే మనకు మంచి పేరు వస్తుంది, ఊరుకు మంచి పేరు వస్తుంది, ఊరు అభివృద్ధి ఎంత నమ్మి 10 రోజుల నుంచి మా ఉదయం 7-8 గంటలకు స్టార్ట్ అయితే నైట్ 9-10 వరకు కొందరు, తర్వాత 11కు మళ్ళీ రేపటి కార్యక్రమాల గురించి డిస్కషన్లో లేకపోతే వాళ్ళ సొంత పనులు జాబ్లు వదిలిపెట్టుకొని, వ్యవసాయ పనులు వదిలిపెట్టుకొని మా ఎంబడి తిరుగుతున్న ప్రతి ఒక్కరికి మరొక్కసారి పాదాభివందనం చేస్తున్నాం. ఇంతకంటే ఎక్కువే చెప్పొచ్చు, బట్ ఇది చెప్తున్నాం ఇక్కడ వరకు. దీనికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. మేము గెలిస్తే మా వార్డు మెంబర్లు 12 మందితో పాటు మా వెనకాల తిరుగుతున్న ప్రతి ఒక్కరికి మా గ్రామ పంచాయతీ బోర్డులో వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఉంటుంది. ఊరు సమస్యలతో పాటు వాళ్ళ వ్యక్తిగత సమస్యలు కానీ ఇంకేమైనా వాళ్ళ ఇష్యూస్ ఉన్నా తోడుకుంటాం. ఈ పొద్దు నిన్న మొన్న ఏమైందంటే మా ఎంబడి తిరుగుతున్న యువతకు కొందరు బెదిరింపులు చేయడం, లేదా పేరెంట్స్ తోటి వ్యక్తిగత బెదిరింపులు, మీ వాళ్ళ పేరెంట్స్ తోటి బెదిరింపులు చేయించడం, లేదా డైరెక్ట్ ఫోన్ చేసి మీకు చాలా రోజుల క్రితం ఇట్లాంటి విషయంలో హెల్ప్ చేసినాం ఇదని చెప్పి కుదిరితే బుజ్జగింపులు చేస్తారు, కుదరకపోతే బెదిరింపులు చేస్తారు. ఆ బెదిరింపులు అవన్నీ కూడా పట్టించుకోకుండా ముందుకు వచ్చి లాస్ట్ డే వరకు వచ్చేసినాం. ఇంకొక 2 రోజులు మాతోటి ఇట్లనే మీరు అందరు నిలబడండి, మనం గెలుస్తున్నాం, కొర్పోలుకు అభివృద్ధి అంటే ఏమో చూపిస్తున్నాం. పాత తరం రాజకీయం కాదు, కొత్త తరం రాజకీయానికి కొర్పోల్లో డిసెంబర్ 14 నుంచి పునాది రాయి వేస్తాం. అదే రాజకీయాలను పరిచయం చేస్తాం. యువతను మాకు ఈ అవకాశం వచ్చినా ఈరోజు సపోర్ట్ చేస్తున్నట్టు రేపొద్దున ఏ యువతకు కానీ ఏ రంగాల్లో రేపొద్దున కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్స్ కానీ, లేదా ఇంకా వార్డు ఎంపీటీసీలు కానీ, లేదా జెడ్పీటీసీ సమయంలో కానీ మా ఊరు నుంచి ఏ ఒక్కరు నిలబడ్డా ఇదే రకంగా ప్రోత్సహిస్తాం. ప్రతి ఎలక్షన్లో ఇప్పటి నుంచి రాసి పెట్టుకోండి, ఆపోజిషన్ వాళ్ళకైనా అందరికీ చెప్తున్నాం. ఈరోజు మమ్మల్ని నమ్మి మా 12 మంది 13 మందికి అవకాశం వచ్చింది. రేపు మిగతా రంగాల్లో అవకాశం వచ్చినప్పుడు కంపల్సరీ మేము వాళ్ళకు మీరు ఈరోజు మాకైతే ఏ ఎఫర్ట్స్ పెడుతారో ఇంత డబల్ ఎఫర్ట్స్ పెట్టి మీ ఎంబడి తిరిగి మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత మేము తీసుకుంటాం. ఇది మొదటిది. రెండవది వచ్చేసి కొర్పోల్ అభివృద్ధిలో మేము ఒక గత 3-4 ఏళ్ళ నుంచి అనుకుంటున్నాం, ఊర్లో ఈ చిన్న చిన్న సమస్యలని ఇవి చేస్తే ఊరు బాగుపడుతుంది, ఊరు బాగు కోసం ఇవి చేయాలని ఒక డైరీలో రాసుకుంటుంటే అది కాదు. మేము గత 12-13 రోజుల నుంచి ఊర్లో తిరుగుతున్నాం కదా, ప్రతి ఇంటికి ఒక సమస్య, ప్రతి గల్లీకి ఒక సమస్య. ఒక ఇంట్లో వితంతు పెన్షన్ రాదు, అంటే వాళ్ళ భర్త చనిపోయిన సంవత్సరం అవుతున్నా పెన్షన్ రాదు, కానీ దాన్ని పట్టించుకుంటూ ఎవరు లేరు. కొందరికి వృద్ధాప్య పెన్షన్ 58 దాటి 60 ఏళ్ళు అవుతుంది, పెన్షన్ రాదు. కొందరు గల్లీలోనే మోరి వాళ్ళ ఆకిట్లోనే ఇంకిపోతుంది, దానికి డ్రైనేజ్ ఎవరు పట్టించుకోరు. రోడ్డు సమస్య, పిల్లలు కొంచెం మానసిక వికలాంగులు, అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కాకుండా మానసికంగా వీళ్ళు వికలాంగులు ఉన్నారు, మెంటల్లీ డిస్టర్బ్డ్ ఉన్నారు, వాళ్ళకు కూడా ఏదో కొంచెం పెన్షన్ ఇచ్చి సహాయతను అందిస్తే వాళ్ళకి సహాయపడుతుంది, వాళ్ళని అసలు ఎవరే పట్టించుకోరు. ఇట్లాంటి సమస్యలు తెలుసుకున్నాం. తర్వాత స్కూల్, అందరం చదువుకున్న విద్యార్థులు, మా ఎంబడి ఇంతమంది చదువుకున్న వాళ్ళు తిరుగుతారు. స్కూల్ పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందంటే అన్న మీరు వెళ్ళేటప్పుడు చూడండి, కాంపౌండ్ వాళ్ళు లేదు, పందులు లోపలికి వస్తున్నాయి, బర్రెలు లోపలికి వస్తున్నాయి, డ్రైన్ వాళ్ళు లోపలికి వెళ్తున్నాయి, పాము కుసుమాలు లోపటి ఉంటున్నాయి. సరైన ఎక్విప్మెంట్ ఉంది, ఎక్విప్మెంట్ కంప్యూటర్స్ ఉన్నాయి కానీ బోధించే అధ్యాపకుడు లేడు. లేదా 150 మంది బాలికలకు ఒక టాయిలెట్, 2 టాయిలెట్లు ఉన్నాయి, అంటే సరిపోవట్లేదు. సో ఇట్లాంటి సమస్యలు మేము ఈ కొన్ని గల్లీలలో చీకటి, అంటే అత్యంత చీకటి ఉన్న గల్లీలలో కరెంటు పోల్స్ లేవు. ఇట్లా ప్రతి వార్డుకు సమస్య, ప్రతి ఇంటికి సమస్య, ప్రతి వ్యక్తికి సమస్య. ఈ సమస్యలన్నింటినీ మేమేం చేస్తున్నాం అంటే అందరిలాగా ఏదో రాజకీయ ముఖ చేయాలి, పొద్దున పోయి సైన్ పెట్టి బయట తిరగాలని కాదు. మేము ఇప్పుడు ప్రస్తుతం మేము జాబ్ చేస్తున్నాం, ప్రైవేట్ జాబ్ చేస్తున్నాం. ఈ జాబ్ చేసినట్టే 8 గంటలు ఎట్లయితే జాబ్ చేస్తున్నామో గ్రామ పంచాయతీ కోసం కూడా 8 గంటలు కంపల్సరీ మేము పనిచేస్తాం, మా వార్డు మెంబర్లతోటి పని చేపిస్తాం. ఏదైతే గ్రామ పంచాయతీ రికార్డు ఇప్పుడు వాళ్ళు ఫాలో అవుతారో లేదో కానీ గ్రామ పంచాయతీ రికార్డులో గ్రామ పంచాయతీలో పనిచేసే మున్సిపల్ కార్మికులు, వాటర్ విడిచే వాళ్ళు, వివిధ రంగాల్లో గ్రామ పంచాయతీలో ఎన్ని వ్యవస్థలు ఉంటే అన్ని వ్యవస్థల్లో పనిచేసే కార్మికులు, గ్రామ పంచాయతీ మెంబర్సు, సర్పంచ్, ఉప సర్పంచ్ ప్రతి ఒక్కరూ ఆ 8 గంటల టైం టేబుల్ అనేది ఫాలో కావాలి. అనునిత్యము ప్రజల్లో ఉండాలి. 15 రోజులకు ఒకసారి ఇప్పుడైతే సమస్యల కోసం ఓట్ల కోసం గల్లీ గల్లీ తిరిగి వాళ్ళ ఆకిట్లకి వెళ్ళి చేతులు దండం పెట్టి ఓట్లు అడుక్కుంటున్నాము. అదేవిధంగా ప్రతి 15 రోజులకు 20 రోజులకు ఒకసారి మళ్ళీ గల్లీలు తిరిగి అంటే వార్డు వార్డు తిరిగి వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతున్నాయి, వాటికి మేమేం చేస్తున్నాం అంటే సమస్యలు అనేది ఒక నెల 2 నెలలు కొన్ని సంవత్సరం పడితే కొన్ని 2, కానీ ఆ సమస్యల పరిష్కారానికి మేమేం చేస్తున్నాం, వాళ్ళ నుంచి అభ్యర్థనలు తీసుకుంటున్నామా లేకపోతే దాన్ని పై లెవెల్లో మండల ఆఫీస్ లెవెల్లో పంపిస్తున్నామా? ఈ సమస్యల పైన మళ్ళీ మేము తిరుగుతాం. తిరిగి ప్రతి ఒక్క సమస్యకు మేమైతే మా మేనిఫెస్టో 20 అంశాలతోటి ఒక మేనిఫెస్టో తోటి కోర్పోల్ గ్రామ ప్రజల ముందుకు వస్తున్నాం. యువత కలలుగన్న కోర్పోల్ అని దాన్ని ఇంగ్లీష్లో రైజింగ్ కోర్పోల్ 2030. మేము 2025లో గెలిస్తే 2030లో కోర్పోల్ను ఏ రకంగా మారుద్దాం అనుకుంటున్నాం, ఏ రకంగా ముందుకు తీసుకెళ్దాము, ఎన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్నాం అని ఒక మేనిఫెస్టో రూపంలో తీసుకొస్తున్నాం. ఇందులో ఉన్న ప్రతి సబ్జెక్టు అంటే వచ్చిన నెల రోజుల లోపల వాటర్ సమస్య కానీ, జనవరి 12 వివేకానంద జయంతి సందర్భంగా library or study tuition hall కానీ, బాలికల దినోత్సవం సందర్భంగా మా ఊర్లో ఇద్దరు అభ్యర్థులు ఏంటంటే ఆడపిల్ల పుడితే 5,000 ఇస్తాం, పెళ్ళి అయితే 10,000 ఇస్తాం అంటారు. అవి నామమాత్రం. ఆడపిల్ల పుడితే పురుడు లోపు లేదా తొట్టెలోపు అయిపోయి 5,000 ఏమిటికి పనిచేయి, పెళ్ళి అయితే పొద్దుమీకి భరత్లో ఖర్చు పెట్టే 10,000 కోసం కాదు. మేము ఒక ఆడపిల్ల పుడితే 1,000 రూపాయల అకౌంట్ పెట్టి సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ ఏదైతే కేంద్ర ప్రభుత్వ పథకం ఉందో దాన్ని ఓపెన్ చేయించి సంవత్సరం కింద వాళ్ళే పేరెంట్స్ అమౌంట్ అకౌంట్ ఓపెన్ చేసే వరకు బాధ్యత మాది, దాంట్లో డబ్బులు వేసుకొని మెచ్యూరిటీ అమౌంట్ అయ్యే వరకు చూసుకోవాల్సిన బాధ్యత మాది. దాన్ని మేము ఫాలోఅప్ చేస్తాం. మళ్ళీ అకౌంట్ ఓపెన్ చేసినా మీరు మెయింటైన్ చేస్తారా అని మేమున్న 5 ఏళ్ళు ఫాలోఅప్ చేసి వాళ్ళ పెళ్లి రోజు సర్పంచ్ అనే స్టిక్కర్ వేసుకోవాలని కాదు. సో ఇట్లాంటి ఆలోచనలు. ఇదే కాకుండా అంబేద్కర్ విగ్రహం ఊర్లో చాలామంది గమనించాలి, 5-6 ఏళ్ళు అవుతుంది అంబేద్కర్ విగ్రహం పెట్టి, విగ్రహం ఓపెనింగ్ నోచుకోవట్లేదు. ప్రతి ఒక్కరూ ఏప్రిల్ 14 లేదా అంబేద్కర్ జయంతి వర్ధంతుల రోజు రాజ్యాంగ నిర్మాతాన్ని గొప్పలు చెప్పుకొని స్టేటస్ పెట్టుకోవడం అయితే ఆయన విగ్రహం ఓపెనింగ్కు మేమెంత కృషి చేసినాం అనేది ఎవరు పట్టించుకోలేదు. నేను గెలిస్తే కంపల్సరీగా అంబేద్కర్ విగ్రహానికి మొదటి ప్రాధాన్యతగా ఓపెనింగ్కి, అంటే అందరూ సహకరిస్తే ఓపెనింగ్కి నా తరపున ఎట్లాంటి అభ్యర్థన లేకుండా మా వార్డు మెంబర్స్ నుంచి లేకుండా సహకరిస్తాం. దాంట్లో ఘనంగా విగ్రహాన్ని ఓపెన్ చేసుకోవడం, అలాగే శివాజీ మహారాజ్ విగ్రహంకి భూమి పూజ చేసుకోవడం ఇట్లాంటిది. తర్వాత హెల్త్ ఎమర్జెన్సీ కొరుపోలో ఇప్పటికీ 2 లేదా 3 ఆ ఎమర్జెన్సీ టైంలో అంబులెన్స్ సౌకర్యం లేక ఆక్సిజన్ లేక చనిపోయారు సంగారెడ్డి వెళ్ళే వరకు. అట్లాంటి వాళ్ళ కోసం ఫస్ట్ ప్రథమంగా అంటే మేము గెలిచిన కొద్ది రోజుల్లో మా సొంత ట్రాన్స్పోర్టేషన్ ఏదన్నా ప్రైవేట్గా అరేంజ్ చేస్తాం, అంటే ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకి నీడ్ఫుల్ ఉండడానికి. తర్వాత మాకు ఎవరైనా దాతలు దొరికినా లేదా ఇంకేదన్నా ఎన్జిఓస్ ఆర్గనైజేషన్స్ నుంచి ఏమైనా సహకారం లభిస్తే ఒక అంబులెన్స్నే మనూరులో ఉండేలా అందుబాటులోకి తెస్తామని మాటిస్తున్నాం. అట్లా రకరకాల 9th 10th వాళ్ళకి కంప్యూటర్స్ ఉన్నాయి తప్పితే కానీ వాళ్ళకు టెక్నీషియన్ లేడు బోధించడానికి. 9th 10th విద్యార్థులకి ఏ టెక్నాలజీ బోధించడానికి ఆపరేటర్ను కూడా మేము నిర్మిస్తాం. అట్లా ఇలాంటి ఎన్ నంబర్ ఆఫ్ మేనిఫెస్టోతో ముందుకు వస్తున్నాం. ఇది ఏదో చిన్న ఏదో అయిపోతుంది అప్పటి పూర్తి గెలవడం కాదు. 3 ఏళ్ల నుంచి ఆలోచించి ఈ 10 రోజులు గల్లీల్లో తిరిగినప్పుడు ఆలోచించి సమస్యలు అన్ని దృష్టిలో పెట్టుకొని మా మాటగా కోర్పోల్ గ్రామ ప్రజలకి మా 12 మంది వార్డు మెంబర్ల తరపున కోర్పోల్ గ్రామ ప్రజల ముందుకు తెస్తున్నాం. దీన్ని ఒక్కసారి చదివి అర్థం చేసుకోండి. పాత తరం రాజకీయాలకు స్వస్తి పలకండి, కొత్త తరం రాజకీయాలకు నాంది పలకండి అనే ఒక స్లోగన్ తోటి వస్తున్నాం. ఒక అవకాశం ఇస్తే కోర్పోల్లో చిన్నపిల్లలు వీళ్ళు ఏం చేస్తారు, లేదా వీళ్ళు ఏమన్నా పెద్దరిక మాటలు ఏమొస్తాయంటే, మాకు చదువు ఉంది, మా వెనకాల నిలబడ్డ వాళ్ళకి అనుభవం ఉంది, మా చదువుకు వాళ్ళ అనుభవాన్ని జోడిస్తాం, కోర్పోల్ను అభివృద్ధి వైపు సాగిస్తామని ప్రమాణం చేస్తున్నాం. ఇవన్నీ కొర్పోల్లో వచ్చే 5 ఏళ్ళలో జరగాలంటే బ్యాట్ గుర్తుకు ఓటేయండి. మా 12 మంది వార్డు మెంబర్లకు ఏ గుర్తులు వచ్చినా వాళ్ళ ఓటేసి మా కంప్లీట్ ప్యానెల్ని గెలిపండి. ఏ ఒక్కరినో కాదు, 12 మందిని గెలిపిస్తే మాకు ఎంత వార్డు మెంబర్లు ఉంటే అంత బలం. ఎందుకంటే మాకు రేపు పొద్దున డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉండరు, ఆ పనికి ఈ పనికి ఆటంకాలు చేసే వాళ్ళు ఉండరు. కాబట్టి మేము గెలవడం ఇంపార్టెంట్, మాతో పాటు మా 12 మంది వార్డు మెంబర్లు గెలవడం ఇంపార్టెంట్. కాబట్టి మనసా వాచ కర్మన మీరు అందరూ ఒక్కసారి బూత్లోకి వెళ్ళి ఓటేసే ముందు ఒకసారి ఆలోచించి గుండె మీద చేసుకొని ఎవరు చేసి సార్ నిజమైన అభివృద్ధి అని ఆలోచించి ఓటేయండి. మీకు ఇచ్చిన హామీలకు మేము కట్టుబడి ఉంటాం. బ్యాటు గుర్తుకు ఓటేయండి. కోర్పోల్ అభివృద్ధిలో మీరు కూడా ఒక భాగం అవ్వండి అని కోరుకుంటున్నాం.